అందరికీ నమస్కారం అండి. Laxmi vantaluకు స్వాగతం. ఈరోజు పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే షక్కర్ పారాను ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. దీనికోసం నేను 2 కప్పుల వరకు మైదా తీసుకుంటున్నా. మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో దాంతో ఒక హాఫ్ కప్ చక్కెర వేసుకోవాలి. ఒక 2 చెంచాల బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్ని మిక్సీలో మెత్తటి ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ని పిండిలో వేసి బాగా కలపాలి. చక్కెర అంతా బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక 2 చెంచాల వరకు నెయ్యిని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైపోయిందండి. ఇప్పుడు దీన్ని కూడా పిండిలో వేసి బాగా కలుపుదాం. ఈ నెయ్యి అంతా పిండికి బాగా పట్టేలాగా చేత్తో బాగా రఫ్ చేస్తూ కలపాలి. మొత్తం కలిపిన తర్వాత మనం చేతితో ఇలా ముద్ద పట్టుకొని చూస్తే ముద్ద మన చేతికి రావాలి, అప్పుడు బాగా కలిసినట్టు. ఇలా అన్నమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. నీళ్ళు ఒక్కసారి ఎక్కువ పోయొద్దండి, లూజ్ అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం నెయ్యి పోసినాం కదా. నీళ్ళు కొద్ది కొద్దిగా పోస్తూ కలపాలి. పిండిని బాగా చపాతీ ముద్దలాగా కలిపేసి ఒక గిన్నె బోర్లేసి పెట్టుకోవాలి. దీన్ని ఒక 10 నిమిషాలు నాననిద్దాం. పిండి బాగా నానిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒకసారి మళ్ళీ బాగా కలిపి నాలుగు సమాన భాగాలుగా చేద్దాం. ఒక చేతో కలపడం రాకపోతే రెండు చేతులతో దీన్ని బాగా కలపొచ్చండి. దీన్ని అయితే నేను ఇప్పుడు నాలుగు భాగాలుగా చేస్తున్నా. ప్రతిదాన్ని బాగా మళ్ళీ రెండు చేతులతో బాగా కలిపి రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. కొద్దిగా పొడి మైదా పిండి దీనికి పెట్టుకొని చపాతీలాగా బెలాంచుకోవాలి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి. దీన్ని చాకుతో మనకు కావలసిన సైజులో కావలసిన షేప్లో కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కూడా చేయొద్దండి. ఇప్పుడు చాకు తీసుకొని చివర్లు కట్ చేసుకొని షేప్లో కట్ చేసుకుందాం. మనకు షేపు ఎలా అయినా సరే స్క్వేర్ లాగా కానీ చిన్నగా డైమండ్ షేప్లో కానీ కట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చిన్నగానే కట్ చేస్తున్నానండి. మీకు నచ్చిన సైజులో మీరు కట్ చేసుకోవచ్చు. ఆ లోపు మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేద్దాం. ఈ విధంగా వస్తాయండి. చూసారా, మరీ సన్నగా లేదు, లావుగా లేదు. నూనె కాలిందో లేదో ఇప్పుడు చూద్దాం. నూనె కాలిపోయిందండి. ఇప్పుడు మిగతావి కూడా అన్నీ చేసి మనం డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇది టీ టైం స్నాక్ లాగా చాలా బాగుంటుందండి. నెయ్యి వేస్తాం కాబట్టి గట్టిగా కావు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ అన్నీ దీంట్లో వేసేద్దాం. ఇదే విధంగా మిగతావి కూడా అన్నీ చేసుకొని కట్ చేసి కాల్చేద్దాం. మంచిగా గోల్డెన్ కలర్ రాగానే తీసేయాలి. మంటను కొద్దిగా అడ్జస్ట్ చేస్తూ ఉండాలండి. చూస్తున్నారు కదా, కొంచెం గోల్డెన్ కలర్ చాలా బాగా వచ్చింది. వీటన్నింటినీ ఒక గిన్నెలో పక్కన తీసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చినాయో. కొన్ని అయితే ఇలా పొరలు పొరలు.